ఇజ్రాయెల్ పాలస్తీనా పరిధిలో ఉండే జెరూసలేం యొక్క ఓల్డ్ సిటీలో 10వ శతాబ్దం BCE నుండి యూదుల రాజైన సోలమన్ రాజు మొదటి ఆలయాన్ని నిర్మించడు. ఈ టెంపుల్ మౌంట్ను నిర్మించిన సమయంలో క్రైస్తవ మతం కానీ ఇస్లాం మతం కానీ ఉండేవి కావు. వీళ్ళందరూ ఒకే దేవుని ప్రార్థించేవారు. కాలక్రమేపీ వీళ్ళందరూ మూడు మతాలుగా విడిపోయారు. 1 క్రైస్తవులు, 2 ముస్లింలు, ఇస్లాం, 3 యూదులు, ఇజ్రాయేలీయులు. ఈ మూడు మతాలకు ఆ దేవాలయం ఎంతో ప్రాముఖ్యమైనది. దానికోసం ఇప్పుడు జరిగే యుద్ధం కన్నా ప్రపంచ యుద్ధం జరగబోవచ్చు. ప్రస్తుతానికి ఆ దేవాలయం ఎవరి ఆధీనంలో ఉందంటే ఇశ్రాయేలీయుల ఆధీనంలో ఉంది. కానీ ఇశ్రాయేలీయులు గాని క్రైస్తవులు గాని ఆ మందిరంలోనికి వెళ్లి ప్రార్థనలు చేసుకొనకూడదు. అందుకొరకే ఇశ్రాయేలీయులు.